తాను ప్రభుత్వానికి తెలియపరుస్తూ వారికి బాధక సాధలన్నీ చూసేవారు. కానీ ప్రస్తుతం ఇప్పుడున్న ఐఏఎస్ వాళ్ళు ఎటువంటి మన్య ప్రాంతంలో గిరిజనులు పడుతున్న వ్యవస్థని రూపుమాపకుండా వైసీపీ ఒక అనుచరుల కిందగా పనిచేస్తున్నారు. గతంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే ఏంటి, విద్యాశాఖ అయితే ఏంటి, ప్రభుత్వం పనిచేస్తున్న వారికి మన్య ప్రాంతంలో ప్రమోషన్ వచ్చినా ఎక్కడి వారికి అక్కడే నియామకాలు జరిపించి గిరిజనులు బాధ సాధకలన్నీను పరిష్కరించే వాళ్ళుగా ఉండేది. కానీ ఇప్పుడైతే ఎంఆర్ఓ ఆఫీసులు అయితే ఏంటి, విద్యా సంస్థ అయితే ఏంటి, ప్రమోషన్ వచ్చినట్టు వారికి ఇక్కడ ఖాళీ ఉన్న ప్లేస్ని భర్తీ చేయకుండా ఆర్ఏఎల్ని మైదాన ప్రాంతంలో పంపించి ఈ మన్య ప్రాంతంలో జరుగుతున్న వ్యవస్థను కుంటుపరిచే విధంగా మరి ఐఏఎస్ వాళ్ళు మన ఐటీడీఏ నుంచి చేయడం అనేది ప్రజలకు చాలా నష్టకరం పరుస్తున్నారు. కాబట్టి దీనికి మేము కాంగ్రెస్ తరఫున ఖండిస్తున్నాం. ప్రమోషన్ వచ్చినట్టు వారికి పోస్టులు ఖాళీ ఉంటుండగా ఇతర ప్రాంతాన్ని మైదాన ప్రాంతం పంపించడం ఎంత ఇడ్డూరమో, ఈ మన్య ప్రాంతంలో జరుగుతున్న ప్రజలకు జరుగుతున్న ఈ ఒక విద్య అయితే ఏంటి, ఆరోగ్యపరంగా అయితే ఏంటి, ఇవన్నీను గత ప్రభుత్వంలో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళని తిరిగి విద్యా భవనం అయితే ఏంటి, రోడ్డు అయితే ఏంటి, తాగునీరు అయితే ఏంటి, వాళ్ళు పరిశీలించి తన పరిధిలో ఉన్న మన్య ప్రాంతానికి ఎక్కడైతే అవకతవక జరుగుతుందో వాటినన్నిటికీ ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్ళి ఇక్కడ ఈ యొక్క ఏజెన్సీ ప్రాంతంలో మౌలిక సదుపాయాలు సకాలంగా జరిపేవారు. కానీ ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లు ఏంటంటే తాను ఒక పార్టీ తరపున నియమితులైనట్లుగా ఈ యొక్క మన్య ప్రాంతం చేస్తున్న వారిని మేము ఈ మన్య ప్రాంతాన్ని జరుగుతున్న అవకతవకలు సరిదిద్ది సక్రమంగా మీరు నడిపించాలని మేము కోరుకుంటున్నాం. అలాగే విద్యా వాలంటీర్లు లేకపోవడము, ఒకటే ఉన్న విద్యలోను ఉపాధ్యాయులను వేరే ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్ చేయడము, అక్కడ ఉన్న విద్యార్థులు పాడు, ఇక్కడ నుంచి డిప్యుటేషన్ వెళ్ళిన పాఠశాలలు కూడా విద్యార్థుల యొక్క విద్యార్హత కుంటిపడిపోతుందని మేము తెలియపరుస్తున్నాం. అలాగే ప్రతిదీ ఇప్పుడు విద్యా వాలంటీర్లు పెట్టకుండా, ఉపాధ్యాయులు ఖాళీగా ఉన్నది భర్తీ చేయకుండా, ఇది గోడకి సున్నం కొట్టేటట్టుకు ఇక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా చేసి ప్రభుత్వము అలాగా నడిపిస్తుంది. విద్యా అభివృద్ధి, వైద్య అభివృద్ధి చేస్తున్నామే అని ప్రభుత్వాలు చెప్పడమే తప్ప మన్య ప్రాంతంలో ఎటువంటి విద్య అభివృద్ధి పరచటం లేదు, వైద్యం కూడా అభివృద్ధి పరచటం లేదు. కనుక కాంగ్రెస్ తరఫున మేము చేస్తున్న ఈ విజ్ఞాపన ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్ళి కలెక్టర్ వారు చర్య తీసుకోవాలని కోరుకుంటూ, ఇది కార్యక్రమం జరగకపోయినా రేపొద్దున్న కాంగ్రెస్ తరఫున ఆందోళన కూడా చేపడతామని మేము హెచ్చరిక చేస్తున్నాం.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
जय कांग्रेस! हाथ बिना कोई नांगर नहीं चलेगा।
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!